తెలంగాణ నిరుద్యోగుల కళాకారుల అవస్థలు ఏ విధంగా ఉన్నాయి?
అంటే తెలంగాణ నిరుద్యోగం అనేది సపరేట్గా ఏమి ఉండదు. ఈ దేశంలో కళలకు పెద్దపీట ఉంటుంది. బట్ పెద్దపీట ఉన్నప్పటికీ వాళ్ళ కడుపుల మెతుకులు ఉండే క్లియర్గా వాళ్ళ కడుపుల మెతుకులు ఉండే. రాజకీయ స్వలాభాల కోసం మాత్రమే ఇక్కడ పాటను వాడుకుంటారు, ఆ కళాకారులను వాడుకుంటారు, అక్కడ ఉన్నటువంటి సాహిత్యాన్ని వాడుకుంటారు. కానీ కళాకారులను పట్టించుకున్నటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. గత ప్రభుత్వంలో 550 జాబులు వేయడం అనేది హర్షించదగ్గ అటువంటి విషయం. ఎందుకనంటే దేశంలో ఎక్కడ కూడా లేదు అట్లా.
అవును,
బట్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేయలేనటువంటి పనులు రేవంత్ రెడ్డి చేశారని చెప్పి ప్రజలు ఆయనకు పట్టం కట్టిరు. ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి కళాకారులు కూడా పాటలు కట్టిరు.
అవునన్నా,
నేనేమంటున్నానంటే ఆల్రెడీ సచినోని తిట్టి లేపే కంటే బతికున్నోని అడగడం బెటర్ కదా.
అవునన్నా,
సచినోని తిట్టి లేపుడు కంటే బతికున్నోని గల్లబట్టుకొని అడగడం కరెక్ట్.
అవును.
కాబట్టి అలాంటి ఉద్యమం పెడుతున్నారు కాబట్టి దానికి మద్దతుగా సుక్కరామ నరసయ్య గారు నేను రావడం నా బాధ్యత, నేను రావాలి కాబట్టి ఖచ్చితంగా అందుకోసం వచ్చినాను.
నిరుద్యోగ కళాకారుల పక్షాన ఒక పాట ధర.
జోకెటోడు జోకుతుండు, గీకెటోడు గీకుతుండు, అడిగటోడు జోకుతుండు, గీకెటోడు గీకుతుండు, జోకెటోడు జోకుతుండు, గీకెటోడు గీకుతుండు, అడిగటోడు ఎవడున్నాడు తెలంగాణలా, అంత యాడబోయి పండు కుర్ర లోపటర్రలా. నిజంగా కూడా సమాజానికి కళాకారులు అవసరం, కానీ ఆ సమాజం కళాకారుల పక్షాన్ని ఎన్నడూ కూడా నిలబడలే. ఎందుకు అనంటే ఆఖరికి పాట పాడబోయిండని భర్తనే వదిలేసిపోయినటువంటి భార్యలు ఉన్నారు.
అవును,
పాట పాడబోయిండు, వీడు బతకలేనోడు, వీడి చేత కాదని చెప్పి భార్యలే వదిలేసిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంట్లోకెళ్ళి తల్లిదండ్రులు ఎల్లగొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాడు తిండి లేక వాడు తాగుడుకు బానిసై చచ్చిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే పెళ్లిళ్ళు చేయలేక ఉరిపెట్టుకొని చచ్చిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాడు ఒక పెళ్లికో పేరెంట్ అనుకో ఎక్కడికైనా పోవాలంటే ఖరీదైన చొక్కా వేసుకోలేని పరిస్థితుల్లో కూడా చచ్చిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు బతుకుతున్నారు కళాకారులు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మనం మారాలి. ఏది ఏమైనప్పటికీ మనం మనం మారిన తర్వాతనే మన ఎదురుగా ఉన్నటువంటిది అది రాక్షసత్వం కావచ్చు, రాజ్యం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, దాని మీద ఫైట్ చేసేటువంటి బలం సందర్భం పెరుగుతుంది అన్న.
కళాకారుల పాట తలుచుకుంటే ప్రభుత్వాన్ని కూల్స్తుంది, ప్రభుత్వాన్ని ఎక్కిస్తుంది కదన్నా. అలాంటి పాటను ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది?
ఎందుకనంటే పాటల రెండు రకాలు ఉంటుంది భయ్యా. అది చాలాసార్లు చెప్పాలనుకునే చెప్పలే, మంచి క్వశ్చన్ అడిగిరు. పాటల రెండు రకాలు ఉంటుంది. ఒకటి పక్కలేసే పాట, ఒకటి ప్రశ్నించే పాట. పక్కలేసే పాట పటిష్టంగా ఉన్నప్పుడు ప్రశ్నించే పాట కొంచెం డీలా అవుతుంది. ఎందుకంటే కొట్లాట మనలో మనకే జరుగుతుంటది. మనలో మనకు జరిగినప్పుడు శత్రువు బలపడుతుంటాడు. శత్రువు బలపడుతున్నాడు అనేటువంటి సంగతి ఆ ప్రశ్నించే పాటగాళ్ళకు అర్థమైనప్పుడు పాట పక్కలేసేటువంటి పాట పాడే వాళ్ళ బొక్కలు ఇరగొచ్చే రాతలు రాసినప్పుడు ఇలా బతుకులు బాగుపడతాయి అన్న.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఏముంటుంది, ఇలాంటి ఉద్యమాలు గట్టిగా ఇంకా బలంగా ఇంకా ఇంకా బలంగా చేస్తే అవకాశాలు వస్తాయి. అర్హులైనటువంటి కళాకారులకు అందరికీ కూడా పాపం ఆడబిడ్డలు, చిన్న చిన్న అన్నలు, అక్కలు, చెల్లెలు చాలా చాలా దూరం నుంచి వచ్చారు. ఇలాంటి ఉద్యమం ఇది ఇట్లనే కొనసాగిస్తే నిలబడుతుంది.
గతంలో కూడా గోరటెంకన్న పాటతో ప్రభుత్వాన్ని కూల్చిండు, మళ్ళీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చే చూసినాం కదా మన సందర్భాలు. ఇప్పుడు పాట ఎందుకు ఇంత పలసపడిపోతున్నది అంటే ఆ యూనిట్ లేకపోవడం వలన, లేకపోతే కళాకారుల బలం లేకపోవడం వలన?
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనిషి ఇక్కడికి వచ్చినప్పుడు కళాకారుల విషయాన్ని పక్కన పెడితే ఫస్ట్ మనిషి తనను తాను చదువుకోవాలి. తనను తాను చదువుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఒరేటం కన్నా ఆ పల్లె కన్నా నీరు పెడుతుంది అంటే చంద్రబాబు నాయుడు జాడపదలు ఎగురు పోయిండు ఇడికెళ్ళి. ఎర్ర రూపాయలన్నా ఆయన మనువాను మళ్ళొక్క జన్మెత్తురా మా బహుజన శక్తి ఏందో చూపిస్తారని రాస్తే ఆయన సావును పరిచయం చేసిరు ఆయనకు. కొంతకాలానికే ఆయన ఎర్ర రూపాయలు అనేట ఆయన గొప్ప పాటలు రాసినప్పటికీ భార్య పిల్లల్ని పక్కన పెడితే సావుతో సంసారం చేయించిరు ఆయనని. కాబట్టి చాలా గొప్ప కళాకారులు అంటే ఎందుకోనంటే అలాంటి తరం వెళ్ళిపోయింది, అలాంటి తరం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి తరం నూతనంగా విప్లవాత్మకంగా నడిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఇప్పుడు చాలా మందికి ఎవరైతే మొత్తుకుంటారో సలహాదారులని అదని ఇదని నాలుగు ఇచ్చినాక ఏమవుతుంది, నోరు మూసుకుంటారు. నేను నిజంగా కూడా ఇప్పుడు ధర్వంజన్ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఆయనకు ఓ నామినేటెడ్ పదవి ఇచ్చినప్పటికి కూడా ఏమంటారు సలహాదారుని ఉన్నప్పటికీ కూడా అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి నిరుద్యోగ కళాకారుల కోసం ఇంత దూరం వచ్చి మాట్లాడుతున్నందుకు చాలా హర్షించదగవలసినటువంటి విషయం అన్న.
అవును అవును, సలహాదారునిగా భవిష్యత్తులో మరి ఈ కళాకారుల పక్షాన మీ పాత్ర, మీ పాట ఎట్లా ఉంటుంది?
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సుక్కరామ నరసయ్య తలాపున దీపం పెట్టేదాకా ప్రజల కోసం బాధపడుతున్నటువంటి కవులు కళాకారుల కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి మార్పు లేదు.
కళాకారుల మీద మీరు ఒక పాట రాసిరు కన్నా గతంలో కూడా, కళాకారుల బాధలు ఎట్లున్నాయి, కళాకారులు అంటే ఎండిన డొక్కలతో కూడా పాటను నిరంతరం పాడుతూనే ఉంటున్నారు కదా, ఆ పాట ఒక్కసారి.
నేనేమంటా కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా సప్పట్లే నీకు భోజనం. అయితే ఈ పాట రాస్తున్నటువంటి సందర్భం ఏంటంటే ఇలా స్వతహాగా అది నా లైఫ్ అయి ఉండొచ్చు, కానీ అది అందరి లైఫ్లో అట్నే ఉంటుంది, అది అందరి లైఫ్నే ఉంటుంది.
అవునండి.
నా మనసునున్న మాట తెలుపుతున్నా, పాట నైపతి పల్లె తిరుగుతున్నా,
మనసునున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా,
కడుపు నిండా తిండి లేకపోయినా డప్పు దరువుతో ఆకలే మరిసినా,
కడుపు నిండా తిండి లేకపోయినా డప్పు దరువుతో ఆకలే మరిసినా,
నా మనసు నిండా రంది ఎంత ఉన్నా జనపాట వాడి బాధన మరిసినా,
మనసు నిండా రంది ఎంత ఉన్నా జనపాటనే పాటనే మరిసినా,
మేము పాడితే జనమంతా సప్పట్లురా, మేము పాడితే జనమంతా చప్పట్లురా, ఇక మా బతుకులుంటాయి చీకట్లురా, నా మనసు.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
పుట్టిన ప్రతి జీవికి ఏదో ఒక రూపం ఉంటుంది, కానీ పాటకు రూపం లేదు. పాటకు రూపం లేదు. రూపమే లేదాయ పాటమ్మకు, గెలిచింది మాయమ్మ ఊరూరుకు.
ఓ రూపమే లేదాయ పాటమ్మకు, గెలిచింది మాయమ్మ ఊరూరుకు.
ఓ ఎన్ను తట్టి నన్ను లేపిందిరా, పోరు పాటై నన్ను నడిపిందిరా.
వెన్ను తట్టి నన్ను లేపిందిరా, పోరు పాటై నన్ను నడిపిందిరా.
ఒక కళాకారునికి మాత్రమే, కళాకారుని కంఠానికి మాత్రమే ఈ సమాజంలో సావు లేనటువంటి పుట్టుక. అది విప్లవోద్యమ వీరులు కావచ్చు, తర్వాత కళాకారులు కావచ్చు. ఇక మిగతా వాళ్ళకి ఎవరికి అది ఆ ఛాన్స్ లేదు బహుశా. ఎందుకనంటే అందరూలే సావు నాకున్నది, అందరూలే సావు నాకున్నది, కానీ నా పాటకు మరణం ఏడున్నది నా మనసు.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
Thank you, thank you so much.
Thank you అన్న.